Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో నూనె వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే వేడివేడి అన్నంలోకి కాకుండా బగారా రైస్, పూరి, చపాతీ, రోటీ, పుల్కా, అలాగే జొన్న రొట్టెల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ నూనె వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ నూనె వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇందులో వరుసగా రెండు స్పూన్ల వరకు వేరుశెనగ గుండ్లని, రెండు స్పూన్ల ధనియాలని, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలని, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులని, పది వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రని, అలాగే రెండు చిన్న చెక్క ముక్కలని, నాలుగైదు లవంగాలని, రెండు మూడు యాలుకలని, నాలుగు ఎండుమిరపకాయలని, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగాక ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల చింతపండుని కూడా శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకొని ఒక నిమిషం పాటు ఇవన్నీ కలుపుతూ ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం ఉప్పుని, కొంచెం పసుపుని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని శుభ్రంగా వాటర్లో కడిగి కాడలతో సహా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి లో ఫ్లేమ్ మీద వీటన్నిటిని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుని ఈ ప్యాన్ని కిందకి దింపి వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారేలోగా చూడండి, ఇక్కడ నేను కర్రీ కోసం అయితే ఒక అర కేజీ వంకాయల్ని తీసుకున్నాను. ఈ సైజు వంకాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్లో సరిపడా వాటర్ని పోసుకొని ఒకసారి వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఇంకొక బౌల్ని తీసుకోండి. ఆ బౌల్లోని కూడా ఫ్రెష్ వాటర్ని ఇలా పోసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక స్పూన్ అంతా ఉప్పుని వేసుకోండి. ఇలా ఉప్పుని వేసుకొని కరిగించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి వంకాయలను ఒక్కొక్కటిగా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకి ఇలాగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకునేటప్పుడే ఒకసారి చూడండి, వంకాయలో పురుగులు కానీ పుచ్చులు ఏవైనా ఉంటే ఇలా చూసుకుంటూ వంకాయలన్నింటినీ కూడా శుభ్రంగా ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్ ఉన్నటువంటి బౌల్లోనికి వేసుకోండి. ఇదే విధంగా అన్ని వంకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వంకాయల్ని సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసుకోవటం వల్ల వంకాయలో కారుతనం అనేది పోయి ఈ Vankaya curry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని వేయించుకొని చూద్దాం. చూడండి, ఇవైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే చూడండి, ఈ కారం అనేది మీ స్పైసీకి తగ్గట్లు యాడ్ చేసుకోండి. మనం ఎండుమిరపకాయలు వేసాము, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి పొట్టు తీసి. ఇప్పుడు ఇందులో ఇవి కొంచెం మెదగడం కోసము కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా వీటిని గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చుకున్నటువంటి ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. అలాగే మనము ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్నటువంటి వంకాయల్ని చూద్దాం చూడండి. ఇప్పుడు ఈ వంకాయల్ని తీసుకొని ఈ ఒక్కొక్క వంకాయని తీసుకుంటూ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఈ మసాలా పేస్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వంకాయలోనికి స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా వంకాయలోనికి స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఈ స్టఫింగ్ చేసుకున్నటువంటి వంకాయలన్నింటినీ మనము ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇదే విధంగా మిగిలినటువంటి వంకాయలన్నింటిలోనికి ఇలాగ మనము మసాలాని స్టఫింగ్ చేసి పెట్టుకుందామండి. ఇలా అన్ని వంకాయల్లోనికి మసాలాని స్టఫింగ్ చేసి పెట్టుకోగా మనకి చూడండి ఇంత మసాలా పేస్ట్ అయితే మిగిలింది. ఈ మసాలా పేస్ట్ని మనము గ్రేవీలోకి వాడుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం చూడండి. ఇందాక నేను వేయించి పెట్టుకున్నటువంటి ప్యాన్నే పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఫ్రెష్గా మరొక వేరొక ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాన్లోనికి మరలా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేస్తున్నాను. అలాగే రెండు ఎండుమిరపకాయల్ని, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొంచెం చిటపటమన్నాక మనం ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా వంకాయల్ని, ఈ వంకాయల్ని ఈ ప్యాన్లోనికి వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు ఇలా చక్కగా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి వీటిని కొంచెం సేపు అలాగా మగ్గనిద్దాము. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత చూసినట్లయితే చూడండి వంకాయలు అయితే మనకి మగ్గిపోయాయి. వీటిని మరొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా మరొక వైపుకి తిప్పుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి అటువైపు కూడా మరొక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకుందాము. ఇలా రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత చూడండి వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ వంకాయల్లోనికి మనం ఇందాక స్టఫింగ్ చేసుకోగా మిగిలిపోయినటువంటి మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలాగ అన్నీ కలిసే విధంగా జాగ్రత్తగా మిక్స్ చేసుకొని వంకాయలని చెదిరిపోకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసుకొని గ్రేవీకి తగ్గట్లు యాడ్ చేసుకోండి. ఇలాగ వాటర్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ ప్యాన్ పై మూతని ఉంచి గ్రేవీ మనకి దగ్గరగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ మనకి దగ్గరగా చిక్కబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో చివరిగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి నూనె మసాలా వంకాయ కర్రీ రెడీ అండి. ఓకే అండి, చూసారు కదా నూనె మసాలా వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.